ఇటు ఇగో ఇది వంట ఉంది ఆల్రెడీ. ఇగో అటు సైడ్ ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఈరోజు అయితే చిలక దున్నుతాను. ఇంటికి అయితే ఒక పిండి బాత్ తీసుకొచ్చిన అన్నమాట. మొత్తం అయితే ఒక రెండు మూడు పోద్దామని ప్లాన్ ఉన్నది, చూద్దాం. ఒక బత్త ఇలా గన్పూర్ అయితే ఒక బత్త తీసుకొచ్చినాం. ఒకటైతే ఇంటికాడ ఉండే ఊరియా బత్త, ఒకటైతే ట్వంటీ ట్వంటీ అయితే తెచ్చినాం అన్నమాట. బావి కాడ వేసినాం. అది కూడా ఊరియా బత్త బావి కాడ వేసిన. మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద ఎత్త చూడుర్రి. ఇంటికాడ నా ఇంటికాంచి అయితే పట్టుకొచ్చిన ఊరియా బత్త, అది తెచ్చి అయితే ఇక ఆడేసిన. ఇక ఆడికి పోయి ఇక టిఫిన్ పట్టుకొచ్చిన అనమాట మా డాడీకి. పొద్దుగాల అయితే గన్పూర్ పోయినాము. గన్పూర్ పోయి ఇక అట్లనే వచ్చినాం. ఇక పిండి బాత్ తీసుకొని మొత్తానికి అయితే చిలకలకైతే వచ్చిన. చిలకలకు వచ్చి అయితే కొంచెం దున్నిన. ఇక దున్నాకనైతే ఇక ఇప్పుడైతే వీడియో తీస్తాను. ఎంతసేపు అయితే కొంచెం పాటలు పెట్టుకొని అయితే చిలక దున్నిన. ఇప్పుడైతే ఇక దున్నాం. ఎందుకంటే ఎందుకు తీస్తలేను అంటే వీడియో సరిగ్గా కొన్ని కర్రలు పోతాయి అనమాట దున్నుతా అంటే, అందుకే వీడియో కూడా ఏం తీస్తలేను. మళ్ళీ అటు కింది సైడ్ అయితే గట్టిగా పెగులుతుంది, ఎందుకు రిస్క్ తీసుకొని ఉన్న ఉన్నాయే తక్కువ కర్రలు, మళ్ళీ ఇక ఎందుకని చెప్పి అయితే తీస్తలేను వీడియో. మొన్న అప్లోడ్ చేసిన కదా నిన్న, ఆ వీడియో అప్లోడ్ చేసినాకనైతే రెండు రోజులకా మూడు రోజులకా ఇది అప్లోడ్ చేస్తా మళ్ళీ. అదైతే ఫస్ట్ పత్తి గింజలు పెట్టేది. పత్తి గింజలు పెట్టినాక నీళ్ళు కట్టినాం, అది అప్లోడ్ చేసిన. కొంతమంది ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అదైతే ఒక ఇప్పుడు కాదు, ఒక నెల కిందిది అనమాట ఆ వీడియో. అదైతే ఇక అది అప్లోడ్ చేద్దామనే వరకు కొన్ని అడ్డంకులు వచ్చినాయి. అడ్డంకులు అంటే అడ్డంకులు ఏం కాదు, పీర్ల పండుగ వచ్చింది. ఆ పీర్ల పండుగ అయిపోయినాకనైతే ఆ వీడియోలు అయిపోయినాయి. అదైతే పాతది ఉన్నది. అదే పీర్ల పండుగ అయితే వీడియోలు ఉన్నాయి ఇంకా. మళ్ళీ వచ్చినప్పుడు అయితే రీ అప్లోడ్ చేద్దామని చెప్పి అయితే అవి అప్లోడ్ చేయలే. మళ్ళీ నెక్స్ట్ పండుగకి అయితే కొద్దిగా ఫాస్ట్గా కొద్దిగా ముందు అప్లోడ్ చేద్దామని చెప్పి అది అప్లోడ్ చేయలే. దాని తర్వాత మళ్ళీ వేరే వేరే వీడియోలు అని అది ఇది అంత ఆగమాగమైంది. అది కూడా అప్లోడ్ చేస్తా. అది పీర్ల పండుగ స్టార్ట్ అయిన రోజు వీడియో. ఇప్పుడైతే ఈ వీడియో చూద్దాం. అంత సోది పెట్టుకుంటే పోతే ఇదే లాంగ్ అవుతుంది. ఇక పోదాం ఇప్పుడు. ఇక జ అడి ఏయ్ కట్టె కూడా పట్టుకోలేదు సరిగ్గా. నేను వీడియో తీస్తా అంటే ఇవేమో అటు ఇటు ఉరుకుతానే, అదే అంత నిమ్మలంగా పోతాయి అనమాట. అందుకే వీడియో తీస్తాను. ఐడి జ మీకు కొంచెం చూపిద్దామని అయితే ఇక వీడియో తీస్తాను. ఐడి సార్లు చూసి ఎట్లా వస్తానో ఒక చేతిని పట్టుకునే సరే ఐడి జ ఇంక ఇది ఉన్నది దున్నాడిది. ఆ హైడి ఓరి కర్రలే పోతాను వీడియో తీస్తా అంటే. ఐడి ఆ హైడి మీకు చూపిద్దాం అన్నట్టుగానే అయితే ఇక వీడియో తీస్తాను, లేకపోతే అసలుకే తీయకపోదును. కానీ కర్రలు పోతా అంటే ఇక వీడియో మధ్యలో సగం సగం అప్లోడ్ చేసినా కొద్దిగా బెస్ట్ కంటెంట్ లెక్క ఉంటుంది అని చెప్పి అయితే తీస్తాను, లేకపోతే తీయకపోయేటోన్ని. ఐడి జ ఈ వీడియోని అయితే ఒక వారం రోజుల వరకు అయితే అప్లోడ్ చేస్తా. ఇప్పుడు అప్లోడ్ కాదనమాట. ఆ పత్తి గింజలు అప్లోడ్ చేసినాకనే అయితే ఇది చేస్తా మళ్ళా. ఐడి ఇంకా రెండు సార్లు మూడు సార్లు కలవలే ఉన్నట్టున్నది. నేను రాగా చాలా రోజులు అవుతుంది. ఐడి జా వీటిని పొట్టు పొట్టు కొట్టాలని హెడ్లైట్స్ అలా కూడా. ఆ హైడి ఒక్క చేతితో నాయిస్తే ఉరుకుతలేవు. నేను వచ్చే ఒకటే చేయి దీని మీద పెడతా అంటే ఐడి ఇంకో చేయి ఎట్లా నాయిస్తే ఒక చేయి తీసారు అది పైన పైన పోతాను. ఐడి జా జా ఇవైతే చెట్లు. ఐడి ఆ హైడి ఇవై టేక్ చెట్లు. ఎవడు కొనుక్కపోతున్నాడు వీటిని. మనమే ఒకసారి బేరం మాట్లాడినా వెళ్ళే కానీ ఈ చిలకైనా చెప్తే వాడు కోసుకోవాలే ఏం లేదు. ఐడి అంటే ఇవి మాట్లాడలే ఇవి అనుకున్నారు. ఒక యాప్ షర్టు రెండు యాప్ షర్ట్లు తుమ్మ షర్టు మాట్లాడినాం. కాకపోతే వాడు రాలే కోసుకోవాలి ఆయన. అది అట్నే అయిపోయింది అనమాట. ఇక మర్చిపోయినాం మేము కూడా, లేకపోతే అవి కూడా ఉండకు. ఇటు సైడ్ కిందికి అయితే ఇట్లా గట్టిగా ఉంటుంది అనమాట. అందుకే నేను వీడియో తీస్తలేను, గట్టిగా పెగులుతుంది ఇది. ఇగో మొలకలు కూడా పోతానే, అందుకే అయితే వీడియో తీస్తలేను, ఏమనుకోకుర్రి. నెక్స్ట్ టైం అయితే మంచిగా తీద్దాం వీడియో. అంటే ఇది ఇంతటితో నేను కంప్లీట్ కాదు, ఇంకుంటుంది. అటు సైడ్ పోయినాక తీస్తా, అటు సైడ్ జర మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా గడ్డలు గడ్డలు లావడితే మళ్ళీ గుంటుంది, అప్పుడు ఇబ్బంది అవుతుంది, ముళ్ళు గుస్తాను కింద. అడి మళ్ళీ అయితే అట్లా లాస్ట్లో కలుపుతా.
అటైతే మొత్తం అయిపోయింది అనమాట. ఇటు సైడ్ అయితే వచ్చిన, ఇటైతే ఒక అటు ఇటు వచ్చిన, అటు ఇటు వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాయి. ఇక కాళ్ళు నొత్తన్నాయి, అంటే నా నా కాళ్ళు నొత్తన్నాయి, ప్లస్ అవి కూడా పో పోతలేవు టకటక. ఇక కొంచెం రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి అయితే ఇక ఇక్కడ ఆపిన. ఇది అవుతున్నది ఇంకా ఇటు. ఇగో ఇది వంట అంది ఆల్రెడీ. ఇక అటు సైడ్ ఉన్నది పండుకుంటుంది ఇది. చూసిర్రా, ఇక వన్నది అది.